సమకాలీన కవిత్వ ఒరవడి అయిన భావ కవిత్వ రీతి నుండి పక్కకు జరిగి సామాజిక ప్రయోజనం ఆశించి రచనలు చేశారు. తక్కువ కులంగా భావించబడ్డ కులంలో జన్మించినందువలన అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. అయితే కవిత్వాన్ని ఆయుధంగా చేసుకుని ఈ మూఢాచారాలపై తిరగబడ్డారు జాషువా. చిత్కారాలు ఎదురైన చోటే సత్కారాలు పొందారు. కవితా విశారద, కవి కోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్గా శ్రీ జాషువా గారు ప్రసిద్ధి పొందారు. కులమతాలు గీచుకున్న గీతల జొచ్చి పంజరాన గట్టువడను నేను, నిఖిల లోక మెట్లు నిర్ణయించిన నాకు తరుగులేదు విశ్వనరుడు నేను. పుట్టుకతో దళితుడైన ఈయన పట్టుదలతో కవిశేఖరుడై నవయుగ కవి చక్రవర్తి అయి తన కవితా ప్రతిభతో తెలుగు సాహితీ లోకంలో ప్రజ్వలిల్లిన తేజోమూర్తి విశ్వమానవుడు శ్రీ గుర్రం జాషువా గారు. ఆధునిక కవులలో ప్రముఖ స్థానం పొందిన కవి గుర్రం జాషువా సమకాలీన కవిత్వ వరవడి అయిన భావ కవిత్వపు రీతి నుండి పక్కకు జరిగి సామాజిక ప్రయోజనం ఆశించి రచనలు చేశారు. తక్కువ కులంగా భావించబడ్డ కులంలో జన్మించి ఆ కారణంగా అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. అయితే కవిత్వాన్ని ఆయుధంగా చేసుకుని ఈ మూఢాచారాలపై తిరగబడ్డారు జాషువా గారు. చిత్కారాలు ఎదురైన చోటే సత్కారాలు పొందారు. అగ్రవర్ణ దురహంకారాలను చవిచూసిన శ్రీ గుర్రం జాషువా సౌమ్య పదజాలంతోనే వాటిని ఎదిరించారు. ఓ సందర్భంలో ఆయనే చెప్పినట్లుగా, నాకు గురువులు ఇద్దరు, పేదరికం, కులమత భేదం. ఒకటి సహనాన్ని నేర్పితే రెండవది నాలో ఎదిరించే శక్తిని పెంచింది అన్నది ఆయన కవిగా, వ్యక్తిగా విరాట ప్రదర్శనకు నేపథ్యాలు. వెంకటగిరి రాజావారి ఆహ్వానంపై రైలు బండిలో నెల్లూరు వెళ్తుంటే తోటి ప్రయాణికుడైన మరో కవితో పరిచయమై ఆయన కోరిక మేరకు తన స్వీయ కవిత్వ గానం చేయగా ముగ్ధుడైన ఆ కవి మీ కవిత్వం అద్భుతంగా ఉందని అంటూ వారి కులం గురించి అడిగి తెలుసుకుని వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడట ఆ కవి పుంగముడు. కళలకు కులమతాలున్నాయా అంటూ శ్రీ జాషువా ప్రశ్నిస్తూ, నా కవితా వధూటి వదనంబు నేగాదించజూచి రూపురేఖా కమనీయ వైఖరులు గాంచి బళిబళి ఎన్నవారే మీదే కులమని ప్రశంప వెలయించి చివాలును లేచి వెళ్ళిపోవుచే బాకున గ్రుమ్మినట్లుగున్ పార్థివ చంద్ర వదింప సిగ్గుగన్ అంటూ వెంకటగిరి రాజాగారికి తన ఆవేదనను చెప్పుకున్నారు. తన కవితాయాత్ర విజయ కేతనాన్ని తెలుగు సాహితీ గగనంలో ఉవ్వెత్తున ఎగిరేసిన విశ్వమానవుడు గుర్రం జాషువా. జాషువాను గురించి తెలుసుకోవటం అంటే ఆశపడటం, ఆరాటపడటం, పోరాటం చేయటం, అవమానాలు పొందటం వంటివి తెలుసుకోవడమే.
సాగరంలోని ఆటుపోట్లు అపారం, తెలిసేవి మాత్రం కొన్నే. జాషువా జీవిత సాగరము అంటే జాషువా హృదయ అంతరంగిక కోణంలోని అవమానాల గాయాల పచ్చిదనం జాషువా గారి నా కథ. వృద్ధాప్యానికి కూడా పచ్చిదనం తగ్గదని గాయం ఎంత లోతైనది అయి ఉండాలి. శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు శ్రీ జాషువా గురించి ప్రస్తావిస్తూ శ్రీ జాషువా ఒక మధుర కవి అనేవారు. ఒకానొక మాధుర్య ఆయన కవిత్వంలో శారదాదేవి అనుగ్రహం చేత లభించింది. జాషువా ఇరవై ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఐదున వీరయ్య లింగమ్మ దంపతులకు గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. తల్లిదండ్రులు వేరువేరు కులాలకు చెందినవారు. తండ్రి యాదవ, తల్లి మాదిగ. ఈ ఒక్క విషయం చాలు మూఢాచారాలతో నిండిన సమాజంలో అవమానాలు, చిత్కారాలు ఎదుర్కొనడానికి. బాల్యం వినుకొండ గ్రామంలోని పచ్చి పొలాల మధ్య హాయిగానే సాగింది. చదువుకోవడానికి బడిలో చేరిన తరువాత జాషువాకు కష్టాలు మొదలయ్యాయి. ఉపాధ్యాయులు, తోటి పిల్లల నుండి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. అయితే జాషువా ఊరుకునేవాడు కాదు, తిరగబడేవాడు. అగ్రవర్ణాల పిల్లలు కులం పేరుతో హేళన చేస్తే తిరగబడి వాళ్ళను కొట్టారు. పంతొమ్మిది వందల పదిలో మేరీని పెళ్లి చేసుకున్నారు. మిషనరీ పాఠశాలలో నెలకు మూడు రూపాయల జీతంపై ఉద్యోగం చేశారు. ఆ ఉద్యోగం పోవటంతో రాజమండ్రి వెళ్ళి పంతొమ్మిది వందల పదిహేను పంతొమ్మిది వందల పదహారులో అక్కడ సినిమా వాచకుడిగా పనిచేశారు. టాకీ సినిమాలు లేని ఆ రోజుల్లో తెరపై జరుగుతున్న కథకు అనుగుణంగా నేపథ్యంలో కథను, సంభాషణలను చదువుతూ పోవటమే ఈ పని. తరువాత గుంటూరులోని లూథరన్ చర్చి నడుపుతున్న ఉపాధ్యాయుడు శిక్షణాలయంలో ఉపాధ్యాయుడిగా పది సంవత్సరాల పాటు పనిచేశారు. తరువాత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు గుంటూరులోని ఉన్నత పాఠశాలలో తెలుగు పండితుడిగా పనిచేశారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధ ప్రచారకుడిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై తొమ్మిది మధ్యకాలంలో మద్రాసు రేడియో కేంద్రంలో కార్యక్రమ నిర్వాహకునిగా పనిచేశారు. ఒకసారి వినుకొండలో జరిగిన ఒక అవధాన సభలో ఆయన పద్యాలు చదివాడు. తక్కువ కులం వాడిని సభలోకి ఎందుకు రానిచ్చారంటూ కొందరు ఆయనను అవమానించారు. ఆయనకు జరిగిన అవమానాలకు ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అంటరాని వాడని హిందువులు ఈసడిస్తే క్రైస్తవుడై ఉండి హిందూ మత సంబంధ రచనలు చేస్తున్నాడని క్రైస్తవ మతాధిపతులు ఆయన్ని నిరసించారు. ఆయన కుటుంబాన్ని క్రైస్తవ సమాజం నుండి బహిష్కరించారు. క్రమంగా ఆయన నాస్తికత్వం వైపు జరిగారు. జీవనం కోసం ఎన్నో రకాల ఉద్యోగాలు చేసిన జాషువా గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో సభ్యత్వం లభించింది. చిన్నతనం నుండి జాషువాలో సృజనాత్మక శక్తి ఉండేది. బొమ్మలు గీయడం, పాటలు పాడటం చేసేవాడు. తర్వాత కాలంలో రచయిత ఆయన దీపాల పిచ్చయ్య శాస్త్రి సహచర్యంలో ఆయనకు కవిత్వంపై ఆసక్తి కలిగింది.
జూపూడి హనుమశాస్త్రి వద్ద మేఘ సందేశం, కుమార సంభవం, రఘువంశం నేర్చుకున్నారు. జాషువా ముప్పై ఆరు గ్రంథాలు, మరెన్నో కవితా ఘటికలు వ్రాశారు. వాటిలో ప్రముఖమైనవి క్రీస్తు చరిత్ర, గబ్బిలం, పిరదౌసి, శ్మశాన వాటిక, నాగార్జున సాగరం, కాందిశీకుడు, నా కథ పేరుతో వారి ఆత్మకథ కూడా వ్రాసుకున్నారు. గబ్బిలం పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆయన రచనలో సర్వోన్నతమైనది. కాళిదాసు మేఘ సందేశం తరహాలో సాగుతుంది. అయితే ఇందులో సందేశాన్ని పంపేది యక్షకుడు కాదు, ఒక అంటరాని కులానికి చెందిన కథానాయకుడు తన గోడును కాశీ విశ్వనాథుడికి చేరవేయమని గబ్బిలంతో సందేశం పంపడమే దీని కథాంశం. ఎందుకంటే గుడిలోకి దళితులకు ప్రవేశం లేదు, కానీ గబ్బిలానికి అడ్డు లేదు. కథానాయకుడు వేదనను వర్ణించిన తీరు హృదయాలని కలిచివేస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో పిరదోసి అనే మరొక ప్రధాన రచన చేశారు. పర్షియన్ చక్రవర్తి గజనీ మహమ్మద్ ఆస్థానంలో ఉన్న కవి పిరదౌసి. అతనికి రాజుగారి మాటకొక బంగారు నాణ్యం ఇస్తానని చెప్పగా ఆ కవి పది సంవత్సరాలు శ్రమించి మహాకావ్యాన్ని వ్రాశారు. చివరికి అసూయపరుల మాట విని రాజు తన మాట తప్పాడు. ఆవేదనతో ఆత్మహత్య చేసుకున్న ఆ కవి హృదయాన్ని జాషువా అద్భుతంగా వర్ణించారు. సుకవి జీవించు ప్రజల నాల్కయందు అనే పద్యంలో కవిలోకానికి జాషువా సముచిత స్థానం కల్పించారు. జాషువా గారి హాస్య ప్రవృత్తి నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును నవ్వులు చిత్తువృత్తికిన్ దివ్యలు అంటూ నవ్వు యొక్క గొప్పతనాన్ని చెప్పారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా నవ్వుతూనే జీవితాన్ని గడిపారు. ఆయన ఆర్థిక పరిస్థితులు తెలుసుకున్న సహృదయులు శ్రీ ఏక దండయ్య పంతులు గారు గుంటూరు నుంచి ఇరవై ఐదు రూపాయలు మనీ ఆర్డర్ చేస్తూ, జాషువా, రాత్రి నాకు దేవుడు కలలో కనబడి నీకు ఇరవై ఐదు రూపాయలు పంపమన్నాడు అని కూపన మీద వ్రాసేవారు. జాషువా గారి దానిని హాస్యంగా మలుచుకొని తన కృతజ్ఞతలు తెలుపుతూ, మీ దేవుడు ఇరవై ఐదు పక్కన సున్నా పెట్టమని చెప్పలేదా అని చమత్కరిస్తూ జవాబు రాసేవారు. జంట కవులుగా రాణించవచ్చునని తన స్నేహితుడైన శ్రీపాదల పిచ్చయ్య శాస్త్రి గారితో కలిసి కవిత్వం వ్రాద్దామనుకున్నారు. అయితే జంట కవులకు ముందు పేర్లు చక్కగా కలవాలి కదా. ఈయన జాషువా, ఆయన పిచ్చయ్య. జాషువా పేరు మీద ముందు పెడితే జాషువా పిచ్చి అవుతుంది. పోనీ పిచ్చయ్య గారి పేరు ముందు పెడదామా అంటే పిచ్చి జాషువా అవుతుంది. ఎటు చూసినా జాషువా గారికి పిచ్చి పట్టేటట్లు ఉండడం చేత ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. మందు తీసుకుంటున్నారు కదా, జ్వరం తగ్గిందా అని ఎవరైనా అడిగితే తగ్గింది అనేవారు. ఎంత తగ్గింది అని అడిగితే సీసాలో సగం తగ్గింది అనేవారు. సీసాలో ఏమిటి అని అంటే అదే మందు తగ్గింది అంటూ నవ్వించేవారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాసిన బాపూజీ మహాత్మా గాంధీ మరణవార్త విని ఆవేంతో జాషువా సృష్టించిన స్మృత్యాంజలి. ఒకసారి జాషువాకు మరో ప్రముఖ కవి శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారికి ఒకేసారి ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు వారు కళాప్రపూర్ణ బిరుదును ప్రదానం చేశారు. జాషువా అంటే అంతగా పడని శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు గుర్రాన్ని గాడిదని ఒకే గాట కట్టేశారు అని అన్నారు. అప్పుడు గుర్రం జాషువా, నిజమే, ఈ ఒక్కసారికి మాత్రము ఆయనతో ఏకీభవించకుండా ఉండలేకపోతున్నాను అని తిరిగి సమాధానమిచ్చారు. జాషువా తన జీవితకాలంలో ఎన్నో బిరుదులు, పురస్కారాలు అందుకున్నారు. తిరుపతి వెంకట కవులలో ఒకరైన చెళ్లపిళ్ల వెంకట శాస్త్రి గారి శ్రీ జాషువా గారి కాలికి గండపెండేరం తొడిగి ఈ కవీశ్వరుని పాదం తాకి నా జన్మ ధన్యం చేసుకున్నారు అని అన్నారు. అది తనకు లభించిన అత్యున్నత పురస్కారంగా జాషువా గారు భావించారు. సత్యహరిశ్చంద్ర నాటకం వారి శ్మశాన వాటికలోని పద్యాలు లేకుండా ఊహించుకోలేము. వీరు వ్రాసిన శిశువు అంటే పాపాయి అనే ఖండికను ఘంటసాల గారు అద్భుతంగా గానం చేశారు. ఈ సందర్భంలో గానగంధర్వుడు ఘంటసాల వారిని కూడా స్మరించుకోకుండా ఉండలేము. ఒక చిన్న సంఘటనను గుర్తు చేస్తాను. ఈ పాట ఘంటసాల గారు పాడే సందర్భంలో రికార్డు జరిగే సమయంలో శ్రీ జాషువా గారు ఘంటసాల వారి ఇంటికి వచ్చి బయట అరుగు మీద కూర్చున్నారట. ఘంటసాల గారు బయటికి వచ్చి, ఏమిటండి బయటే కూర్చున్నారు అని అడిగితే అందుకు జాషువా గారు, నేను అంటరాని కులమునకు చెందినవాడను, మీరు బ్రాహ్మణులు, మీ అనుమతి లేకుండా లోపలికి ఎలా రాగలను అన్నారట. అందుకు ఘంటసాల గారు, నాకు అటువంటి పట్టింపులు లేవు, మీరు స్వేచ్ఛగా లోపలికి రావచ్చు, పైగా మీరు సరస్వతీ పుత్రులు, మీ అంటరాని వారైతే సరస్వతీదేవి కూడా అంటరానిదే అవుతుంది కదా అని అర్థంగా చెప్పారు అని చెప్పి ఇంటిలోకి సాధారణంగా తీసుకుని వెళ్ళి తన సహృదయాన్ని చాటుకున్న ధన్యజీవి ఘంటసాల గారికి కూడా నా బాష్పాంజలి ఘటించాలి. కళ ఏదైనా దైవదత్తం. కళాకారుడు ద్వై దైవస్వరూపుడు. కళాకారుడికి కులం, మతం, దేశం, ప్రపంచం అనేవి ఉండవు. ఎల్లలు లేని దివ్య పురుషుడు. కళాకారుడంటే ఎన్నో బిరుదులు, సత్కారాలు అందుకున్నాడాయన. కవి విశారద, కవి కోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ విశ్వకవి సామ్రాట్గా ప్రసిద్ధుడయ్యాడు. పద్మభూషణ్, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డు, కళాప్రపూర్ణ మొదలైన పురస్కారాలు అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు క్రీస్తు చరిత్రకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులుగా నియమితులయ్యారు.
పంతొమ్మిది వందల డెబ్భైలో ఆంధ్ర విశ్వ విశ్వవిద్యాలయ కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించారు. పంతొమ్మిది వందల డెబ్భైలో భారత ప్రభుత్వం పద్మభూషణ పురస్కారం అందజేయబడింది. ప్రముఖ రచయిత టివిఎస్ శాస్త్రి గారి రచనలోని ఈ అంశాలను తలుచుకుంటూ మరోసారి నవయుగ కవి చక్రవర్తి కవికోకిల గుర్రం జాషువా గారి పాదాలకు పుష్పాంజలి ఘటిస్తూ స్వస్తి.